chandrababu గారు చాలా సీనియర్, ఈ రాష్ట్రంలో మంచి అనుభవజ్ఞుడు, మంచి తెలుగుగల్లాడు అనేటువంటి ఉద్దేశంతోనే మరి మంచి మెజారిటీతో కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఆయన గారు ఆ ప్రచారం చేసేటప్పుడే ఈ రాష్ట్రం అప్పులు ఊబిలో పడిపోయింది, రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది అటువంటి చెప్పినటువంటి chandrababu గారు అంత అనుభవం ఉన్నటువంటి ఆయన ఆయన కూడా అదే బాటలో ఆయన కూడా అదే బాటలో సంక్షేమ పథకాల మీద ఆయన ఎవరు అవునన్నా కాదన్నా గెలిచారు, మనం అందరం ఓట్లు వేసాం. ఈయన చెప్పిన దాని ప్రకారం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశపడి ఓట్లు వేసి గెలిపించారు. సరే, ఇవాళ ఏంటంటే ఇవాళ నీతి ఆయోగ్ చెప్పిన దాని మీదట ఇవాళ అన్నటువంటి అన్నీ కూడా ఇవ్వలేము, దశల వారీగా భవిష్యత్తులో ఇస్తామన్నటువంటి ప్రకటన ఆయన చేశారు పత్రికా ముఖంగా. అది సాధ్యమా సాధ్యం కాదని chandrababu గారికి తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో అప్పుడు chandrababu గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే శాంతం బటన్ నొక్కేసి ఉన్న డబ్బులంతా అప్పులు చేసి అల్లకొల్లోలం చేసి వెళ్ళిపోయారు. కనీసం ఆయన ఒక రోడ్లు, మెయిన్ రోడ్లు కూడా టౌన్లో కానీ గ్రామాల్లో కానీ రోడ్లు కూడా వేయించలేని పరిస్థితి. ఈయనేమో ఇప్పుడు గుంటలు పూడుస్తున్నారు, ఈయన కూడా రోడ్లు ఇంకెక్కడా మొదలు పెట్టలేదు, గుంటలు పూడుస్తున్నారు. ఏదేమైనా ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అయిపోయిన మాత్రం ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే. ఆయన మా కార్మిక వర్గానికి సంబంధించి నిజంగానే ఆయన చాలా ఆశలు పెట్టాడు. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా క్రమబద్ధీకరణ చేస్తాము, మరి అందరికీ నేను ఇంటి ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా నేను ఆదరిస్తాను, చేస్తాను. చాలా ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఇంకా గుర్తున్నాయి. మరి ఇవాళ అసలు ఆర్థిక పరిస్థితి లేకుండా ప్రతిదానికి ఆర్థిక పరిస్థితి మూలం కాబట్టి ఆయన ఆర్థిక పరిస్థితి ఆయన రాగానే కరెంటు పెంచారు, రెండుసార్లు కరెంటు పెంచేయటం కూడా అయింది. మరి రేపు మాపు ఏం పెంచుతారో, మరి ఇంటి పనులు పెంచుతారో, ఏ పెంచుతారో కూడా తెలియని పరిస్థితుల్లో దేశ ప్రజలు ఉన్నారు, రాష్ట్ర ప్రజలు అట్లా ఉన్నారు. దీనికి అంతటి కారణం మాకు తెలిసి దీని అంతటికీ కారణం కేంద్ర గవర్నమెంట్. ఆనాడు రాష్ట్రం బొబ్బరికేసి ఎడిపోయిన తర్వాత ఆయన ఎడిపోక ముందు మన ఉపరాష్ట్రపతి చేసి రిటైర్డ్ అయిపోయినటువంటి వెంకయ్యనాయుడు గారితో సహా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాము, స్పెషల్ కేటగిరీ ఇప్పిస్తాము, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలను పోటీ పడి ఆనాడు వాళ్ళు కూడా అధికారంలో రావటానికి అనేక వాగ్దానాలు చేసి ఉండారు. కేవలం కేంద్ర గవర్నమెంటు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండండి, సరే, వాళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారు ఏం మాట్లాడుకోవచ్చు, కానీ పోయినసారి ఆయన మాట్లాడాడు, మోడీ మీద తిరగబడి మాట్లాడాడు. వాళ్ళు అనేక ఇబ్బందులు పెట్టారు ఆయన్ని. మళ్ళీ ఇప్పుడేమో ఆయనతోనే కలిసి ప్రయాణం చేస్తున్నారు. మనకి రాజకీయంగా మనం మాట్లాడేదేం కాదు, కానీ విషయం ఏంటంటే కేంద్ర గవర్నమెంట్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితి ఏడ కనపడతల్లా. ఆయన ఉప ముఖ్యమంత్రి
చంద్రబాబు గారు పథకాలు ఇచ్చే పరిస్థితి అయితే హ్యాండ్స్ అప్ అన్నారు, ఏం చెప్తారు? గతంలో పథకాలు ఇస్తా అన్నారు, నీళ్ళు పదిహేను అన్నారు, మూడు వేలు అన్నారు, ఉచిత బస్సు అన్నారు, రైతు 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 మేలు చేస్తున్నారు, రుణమాఫీ అన్నారు, ఏం చెప్తారు ఇటు మీద?
ఏ ఆయన ఏ పథకం ఆయన ఆయన రుణమాఫీ అయినా రైతు పథకాలు ఏదైనా కానీ ఆర్థిక పరిస్థితి ఆయన క్లియర్గా ఒక్క మాటలో చెప్పేశాడు. దాని గురించి చర్చే లేదు, డబ్బు లేదు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ పథకాలు ఇవ్వలేమని ఆయన భవిష్యత్తులో ఆలోచించి చెప్తామని క్లియర్గా చెప్పేశారు. ఇవాళ అనేక వాగ్దానాలు, ఇప్పుడు వాలంటీర్స్ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన వాలంటీర్స్, ఆ వాలంటీర్స్ అందరినీ ఖచ్చితంగా తీసుకుంటాము, అడ్డు పెడతాము, పదివేల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చారా ఇవ్వలా? ఇట్లా చాలా వాగ్దానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏది కూడా ఆయన ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి. దీనికి కేవలం ఆయన అనుకున్న దాని మీదట ఒక మూడు వేల రూపాయలు సామాజిక పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అదొకటే మొట్టమొదటి ఆయన రాగానే చేసింది కనపడుతుంది. కానీ తర్వాత ఏ పథకం నడపాలన్నా లేకపోతే ఏ అభివృద్ధి జరగాలన్నా కేంద్ర గవర్నమెంట్ స్పెషల్ కేటగిరీ అనేది ఇవ్వకోకుండా, ఈ నిధులు అనేది కేంద్ర గవర్నమెంట్ రాకోకుండా ఈ రాష్ట్రం ఈ పరిస్థితి నుంచి లేస్తుందని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు అనుకోవట్లా. అది అందుట్లో మేము కూడా బాగా మేము కూడా ఒక ఇది కాబట్టి రాష్ట్ర ప్రజల్లో ఎవరన్నా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలంటే నాకు తెలిసి చంద్రబాబు గారు మనం సలహా ఇచ్చేంత కాదు, కానీ ఆయన మంచి తెలుగుగలడు. ఆయన చాలామంది చెప్పుకునేది నేను చెప్తున్నా, దుబారా ఖర్చులు ఎక్కువ జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా మన ఇంట్లో మన కుటుంబంలో ఆదాయం వస్తుంది, ఆదాయం తగ్గట్టుగా కుటుంబం నడుపుకుంటే బాగా నడుతాయి. కానీ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఖర్చు పెట్టారనుకోండి, కుటుంబం నడవటం కష్టం అవుద్ది. అలాగే గవర్నమెంట్ కూడా మెయిన్గా ఎవరైనా సరే మెయిన్గా మనం వచ్చే ఆదాయాన్ని బట్టి నడుపుకోవాలి తప్ప వేస్ట్ ఖర్చులు తగ్గించుకోకపోతే ఏ గవర్నమెంట్ అయినా ఏ కుటుంబం అయినా ముందుకెళ్దనేది మనకున్న అనుభవంతో మేము చెప్తున్నాం.